ప్రజా సమస్యల పరిష్కారమే లక్ష్యంగా పనిచేస్తున్నట్లు భువనగిరి ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి తెలిపారు. పార్లమెంటు సభ్యునిగా ఈ సెషన్లో ప్రశ్నలు అడిగేందుకు దాదాపు 500 సార్లు ప్రయత్నించగా అందులో 79 ప్రశ్నలు అడిగే అవకాశం వచ్చినట్టు వివరించారు. రాజకీయ నేపథ్యం లేని కుటుంబం నుంచి వచ్చిన తనకు జీవితంలోనే ఇది అత్యున్నత పదవి అని వెల్లడించారు. సీఎం రేవంత్ రెడ్డి లాంటి సీనియర్లను పార్లమెంటు నియమ నిబంధనలు అడిగి తెలుసుకుంటున్నట్టు వివరించారు. 543 మంది సభ్యులున్న సభలో కొత్త వారికి సరిగా అవకాశం రాదన్నారు. కానీ తాను చొరవ తీసుకుని స్పీకర్ వద్దకు వెళ్లి అవకాశం ఇవ్వాలని కోరినట్టు వెల్లడించారు. చెప్పింది చేసుకుపోవడమే తన లక్ష్యమని చామల కిరణ్ కుమార్ రెడ్డి స్పష్టం చేస్తున్నారు.
కొత్త ఎంపీ, ప్రజలకు ఎక్కువ పరిచయం లేడు, అదృష్టం కొద్ది గెలిచిండు. పెద్ద ఆయనకు ఇప్పుడు నేనేమి మా పేరెంట్స్ కానీ ఎవరు కానీ పెద్ద బ్యాక్గ్రౌండ్ ఉన్నోళ్ళు లేరు కాబట్టి కొంత ప్రాబ్లం ఉండే ఏంటంటే ఐడెంటిఫికేషన్. సో ఐడెంటిఫికేషన్ అనేది మైండ్లో ఐడెంటిఫై కావాలి లీడర్గా. ఐడెంటిఫై కావాలంటే నెంబర్ ఆఫ్ ఆపర్చునిటీస్ మనం తీసుకోవాలి. సో వీలైనంత మటుకు ఆపర్చునిటీస్ తీసుకునే ప్రయత్నం చేసిన, ఎందుకంటే ఇంకా ఇంతకంటే ఎక్కువ గోల్డెన్ ఆపర్చునిటీ ఉండదు కాబట్టి ప్రతిసారి నా కాన్స్టిట్యున్సీలో ఉన్న పబ్లిక్ నన్ను చూడాలి. నేను పార్లమెంట్లో మాట్లాడితే ఓకే ఓటేసినాం, వీడికి తెలివి ఉంది, వీడు పనోడు అనే భావం కలగాలన్న ఉద్దేశం నాలో ఉంది. అది నన్ను డ్రైవ్ చేసింది.